Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. జత కంబైన్డ్ జత అండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి పావులూరి వినోద్ కుమార్ గారండి. తిమ్మాపురం గ్రామం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తండి. పల్నాడు జిల్లా వారి గిత్తండి. ఇంకో గిత్తని మీకు పరిచయం చేస్తానండి. అదే ఊరుకు సంబంధించి రైతు గిత్తండి. ఇది కూడా పావులూరి నాగ దిలీప్ గారు, తిమ్మాపురం గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తండి. ఈ రెండు జతగా ప్రదర్శనగా అయితే వస్తున్నాయి. న్యూ కేటగిరీ జత మీరు చూస్తారని ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. చూశారు కదండి. Thank you అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.